విత్ ప్యాడ్స్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. కోట్ మోడల్ అండి, ఫ్రాక్ విత్ కోట్ చూడండి, నీట్ గా ఉందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది పోతున్నాయని చెప్పొచ్చు. ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. వర్క్ బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా వైట్ అండ్ గ్రీన్ కలర్ లో సూపర్ కలర్ అండి. ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చేసారు. నెక్ కూడా నీట్ గా ఇవ్వడం జరిగింది. వచ్చేస్తుందండి. ఫుల్ లెంత్ అయితే ఉంటుంది. లాంగ్ ఫ్రాక్, ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంది. చాలా లైన్ టైప్ లో సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. సింపుల్ గా చాలా ఫుల్ గా ఉందో. వైట్ కలర్ పైన బ్లూ కలర్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. ఇచ్చేసారండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చేసారు. సింపుల్ గా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఫ్లోరల్ డిజైన్ చూడండి, డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే మహేశ్వరి ఫ్యాషన్స్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మేము ముందుకు వచ్చేసాం. టోటల్ గా అన్ని కూడా వెస్ట్రన్ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చామండి. western frocks అండి. అన్ని కూడా knee length and full length అయితే ఉంటాయి. రీజనబుల్ ప్రైస్ జస్ట్ 1200 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. 2000 ఎబో కూడా ఉన్నాయండి. దీంట్లో వేరియేషన్ చాలా అంటే చాలా ఉన్నాయి. కలెక్షన్ టోటల్ గా మీకు అర్థం కావాలంటే వీడియో మాత్రం టోటల్ గా చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే కలర్స్ చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా ఆసమ్ గా ఉంది కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్ వీడియో చూసారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది షేర్ కూడా చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ చూపించే ముందు ఫస్ట్ అయితే లొకేషన్ చెప్తాను. Sri Lakshmi white house complex లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది మహేశ్వరి ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 134 అండ్ 135 ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది, కొత్తపేట అండి. ఇంకా లేట్ చేయొద్దు, వీడియో కొంచెం లెంతీగా అవుతుందండి. కొంచెం ఓపికతో అయితే చూస్తే మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తాము. ఈ డ్రెస్ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. బ్లాక్ కలర్ పైన మనకి డిజిటల్ ప్రింట్ డిజైన్ తో అయితే ఇచ్చేసారు. ఒకసారి చూడండి, క్రష్ టైప్ లో అయితే వచ్చేసింది. విత్ బెల్ట్ అయితే ఉంటుంది మధ్యలో, విత్ ప్యాడ్స్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. నీ లెంత్ వరకు అయితే ఉంటుందండి. ఈ చాలా బాగుంది. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళు మాత్రం వెంటనే పిక్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ మాత్రం వెంట వెంటనే అయిపోతాయి. షాప్ కి విజిట్ చేస్తే ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఒకసారి అయితే షాప్ కి విజిట్ చేయండి. ఈ కలెక్షన్ తో పాటు చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్, కోట్ మోడల్ అండి. ఫ్రాక్ విత్ కోట్ చూడండి, చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కోట్ మోడల్స్ అయితే. ఫుల్ లెంత్ అయితే వచ్చేస్తుంది. విత్ ప్యాడ్స్ అయితే ఇచ్చేసారు. మధ్యలో మనకి డోరీ అయితే ఇచ్చేసారు. చిన్న చిన్న బటన్స్ మధ్యలో వచ్చేసి కోట్ కి బటన్స్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుందండి. అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి మహేశ్వరి ఫ్యాషన్స్ లో. మీరు ఒకసారి చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి షాప్ కి విజిట్ చేయమనేది కూడా అందుకోసమే. 3/4 హ్యాండ్స్ అయితే ఉన్నాయి. దీంట్లోనే వేరే మోడల్స్ కూడా చూపిస్తాను.
ఇది చూడండి, ఇప్పుడు మనకి చికెన్ కర్రీ వర్క్ కూడా వచ్చేసింది కదా, దాంట్లో కూడా కోట్ మోడల్ అయితే వచ్చేసింది. ఒక్కసారి ఇక్కడ డిజైన్ చూసినట్లయితే చాలా బాగా ఇచ్చేసారండి. వైట్ పైన చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ లోనే లైట్ షేడ్ లో అయితే ఇచ్చేసారు. వైట్ పాల్స్ వచ్చాయి, అలాగే ఆరెంజ్ కలర్ షేడ్ లో కూడా ఇచ్చేసారు. చాలా బాగున్నాయండి. బీడ్స్ కూడా ఇచ్చేసారు. మగ్గం వర్క్ టైప్ లో అయితే ఉంది. కోట్ చూసినట్లయితే చికెన్ కర్రీ వర్క్ లో ఇచ్చేసారు. చాలా బాగుంది. వైట్ కలర్ థ్రెడ్ యూజ్ చేశారు. నీట్ గా కనిపిస్తుంది. నీట్ గా ఉందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. మీకు కావాలి అంటే నాట్ కూడా ఉంది, కట్టుకోవచ్చు. ఫుల్ హ్యాండ్స్ కూడా. ప్రైస్ చెప్పాను కదా ఆల్రెడీ, 1200 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. 2000 ఎబో వరకు అయితే ఉంటుందండి. దీంట్లోనే ఇంకొక మోడల్ ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ లెంగ్త్ వచ్చేస్తుంది. వెస్ట్రన్ టాప్స్ లోనే చాలా యూనిక్ పీస్ అండి. ఇవైతే వెంట వెంటనే అయిపోతున్నాయి కూడా. మా దగ్గర ఎప్పుడు స్టాక్ వచ్చినా కూడా వెంట వెంటనే అయిపోతున్నాయి అని చెప్పొచ్చు. ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. వర్క్ బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా వైట్ అండ్ గ్రీన్ కలర్ లో సూపర్ కలర్ అండి. నెక్స్ట్ కాలర్ నెక్ అయితే ఇచ్చేసారు. ఫోల్డబుల్ హ్యాండ్స్ అండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. ఫోల్డబుల్ వచ్చేసింది. మనకి ఇక్కడ కూడా బటన్ అయితే వచ్చేసింది. మధ్యలో సెంటర్ పార్ట్ మొత్తం కూడా బటన్స్ అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయండి. ఒకవేళ మీకు వెస్ట్రన్ ఇష్టం ఉంది, వెస్ట్రన్ టాప్స్ కుర్తీస్ కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి మహేశ్వరి ఫ్యాషన్స్ ని విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ అనేది అంతటా ఉండదు. అన్ని షాప్స్ లలో దొరకని కలెక్షన్ అయితే మహేశ్వరి ఫ్యాషన్స్ లో ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా కోట్ మోడల్ సింపుల్ గా అయితే ఇచ్చేసారు. క్రష్ మోడల్ అయితే ఇక్కడ క్రష్డ్ వచ్చేసింది. ఇది వచ్చేసి ప్రింటెడ్ టైప్ లో అయితే వచ్చేసింది. 3/4 హ్యాండ్స్. ఇప్పుడు చూసిన మోడల్లోనే ఇంకొక కలర్ అండి ఇది. ఇంతకుముందు ఆరెంజ్ షేడ్ లో చూసాం కదా, ఇది వచ్చేసి స్కై బ్లూ లో చాలా బాగుందండి. ఈ కలర్ కూడా వైట్ అనేది కామన్ గా ఇచ్చేసారు. స్కై బ్లూ కోట్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా ఫుల్ లెంత్ తో అయితే వచ్చేసింది. కోట్ కూడా డ్రెస్ ఎంత పెద్ద ఉందో ఫుల్ లెంత్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. చాలా నీట్ గా అయితే ఉంది ఫినిషింగ్ కూడా. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ కూడా వెస్ట్రన్ టాప్సే అండి చూపించేటి ఇప్పుడు. ఇది చూడండి, ఇదైతే చికెన్ కర్రీ వర్క్ తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసినట్లయితే అకోబా కూడా ఇచ్చేసారు. చూడండి చాలా బాగుంది. అకోబా డిజైన్ కూడా ఇచ్చేసారు. వైట్ అయితే చాలా మంది ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. కావాలి అంటే వెంటనే పిక్ చేసుకోవచ్చు. షాప్ కి వచ్చి క్వాలిటీ అండ్ ప్రైజెస్ చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చేసారు. నెక్ కూడా నీట్ గా ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ చూసినట్లయితే 3/4 హ్యాండ్స్ సింపుల్ గా ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూసేద్దాం.
ఇంతకు ముందు కోట్ మోడల్ చూపించాను కదా, దాంట్లోనే కొంచెం డిఫరెంట్ అండి. ఇది చూసినట్లయితే క్రష్డ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. లోపల మొత్తం క్రష్డ్ అయితే వచ్చేసింది. ఒకటి నాట్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ నెక్ ప్యాటర్న్ చూసినట్లయితే టోటల్ గా పింక్ కలర్ తో బీడ్స్ తో ఇచ్చేసారు. Pink colour contrast colour coat ఇచ్చారు కదా, పింక్ కలర్ బీడ్స్ అయితే వచ్చేసాయి. గ్లాస్ బీడ్స్ అండి టోటల్ గా. ఇది వచ్చేసి కోట్ అండి. కోట్ వచ్చేసి మనకి చికెన్ కారీ వర్క్ వచ్చేసింది. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ హ్యాండ్స్ చూసుకున్నట్లయితే 3/4 హ్యాండ్స్. చాలా బాగున్నాయండి కలెక్షన్. మేము చెప్పడం కాదు, మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. మెయిన్ గా చెప్పేది అదే, క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ ఎవరికైనా. సో ఒకసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది సింపుల్ గా చాలా బాగుంది. వీ నెక్ అయితే వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ చూసినట్లయితే వీ నెక్, బటన్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి బెల్ట్ కూడా ఇచ్చేసారు. కింది వరకు ఉంటాయండి. ఇది చూసినట్లయితే ఎలైన్ కుర్తీకి వస్తుంది కదా, సేమ్ అదే ప్యాటర్న్ లో వచ్చేసింది. బటన్స్ అయితే ఇచ్చేసారు. చిన్నగా ఫ్రిల్స్ కూడా వచ్చేసాయి. బెల్ట్. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే 3/4 హ్యాండ్స్. ఇక్కడ వచ్చేసి పఫ్ అయితే వచ్చేసింది. లాస్ట్ కి ఎడ్జ్ లో మనకి ఎలాస్టిక్ ఇచ్చేసారు. చాలా బాగుంది ఇది కూడా. దీంట్లో వచ్చేసి సైజెస్ అన్ని సైజెస్ ఉంటాయండి. XXL sizes వరకు అయితే ఉంటాయి. M to XXL వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి వెస్టర్న్ లోనే సింపుల్ గా కావాలి అనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. మనకు కుర్తీ స్ట్రైట్ కట్ కుర్తీ మోడల్ లో అయితే వచ్చేసింది. ఇది ఒక పార్ట్ లో చిన్న డిజైన్ టైప్ లో అయితే ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ అండి ఇది. విత్ లైనింగ్ అయితే ఉంటుంది. స్లీవ్స్ కావాలి అంటే మీరు ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. స్లీవ్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి దీంట్లోనే క్రష్డ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి ఇది కూడా. విత్ బెల్ట్ అయితే వచ్చేసింది. చాలా వాటికి వెస్ట్రన్ లో బెల్ట్ అనేది ఇస్తారు. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్. మనకి నీ లెంత్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది అంతే. నీ లెంత్ కంటే కొంచెం పెద్దగా వచ్చేసారు. ఇంకా హ్యాండ్స్ చూసుకున్నట్లయితే 3/4 హ్యాండ్స్ అండి. ఇక్కడ చూడండి లేస్ తో ఇవ్వడం జరిగింది. మనకి డ్రెస్ పైన లేస్ అయితే ఇచ్చేసారు కాంట్రాస్ట్ కలర్ లో, గ్రీన్ కలర్. చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుందండి ఇది. జస్ట్ కలెక్షన్ ఏంటంటే కొన్ని కొన్ని చూపిస్తున్నామండి. చాలా కలెక్షన్ ఉంటుంది, కాకపోతే వీడియోలో మొత్తం చూపించలేం కాబట్టి కొంచెం కొంచెం కలెక్షన్ అయితే చూపిస్తున్నాం. ఇది చూడండి చాలా బాగుంది. కలర్ అయితే లైట్ షేడ్ లో ఇచ్చేసారు. వైట్ అండ్ పింక్ కలర్ తో కోట్ అయితే ఇవ్వడం జరిగింది. చికెన్ కారీ అండి. టోటల్ గా వర్క్ వచ్చేసి చికెన్ కారీ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇప్పుడు chikankari dresses, chikankari blouses అవైతే ట్రెండింగ్ లో ఉన్న విషయం తెలిసిందే కదా. తీసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోవచ్చు. ఇది హ్యాండ్ పర్పస్ అండి. హ్యాండ్స్ చూడండి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. నెక్ కూడా కాలర్ నెక్ టాప్ లో అయితే వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకొక డిజైన్ ప్యాటర్న్ ఒకటి చూపిస్తున్నాను నేనైతే. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కాలేజెస్ కానివ్వండి, లేదంటే మీరు ఆఫీస్ వేర్ కి కానీ యూజ్ చేసేలా ఉంది. బటన్స్ వచ్చేసాయి, చిన్నగా మోతీ బాల్స్ టైప్ లో అయితే ఇచ్చేసారు, మోతీస్ టైప్ లో. హ్యాండ్స్ చూసినట్లయితే పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. చాలా బాగుంది. మనకి లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చేసారండి. హ్యాండ్స్ కూడా లైనింగ్ అయితే ఇచ్చేసారు. చిన్న లేస్ వర్క్ కూడా ఇచ్చేసారు. మధ్యలో ప్రిల్స్ వచ్చేసాయి. ఇక్కడ బెల్ట్ పెట్టుకోవడానికి వచ్చేసింది. అండ్ ఇక్కడ చూసినట్లయితే కొంచెం ప్రిల్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట లైట్ గా. ఇన్నర్ మనకి లైనింగ్ క్లాత్ కూడా ఉంటుంది, లోపల లైనింగ్ క్లాత్ కూడా ఉంటుంది. స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ ఇంకొక డిజైన్ దీంట్లోని ఇది చూడండి, లాంగ్ వచ్చేసిందండి. ఫుల్ లెంత్ అయితే ఉంటుంది. లాంగ్ ఫ్రాక్, ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగా వచ్చేసింది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళు తీసుకుంటేనైతే బాగుంటుందండి. చాలా బాగుంది. విత్ బెల్ట్ అయితే ఇచ్చేసారు. పఫ్ ఇంకా చూడండి ఎంత బాగుందో, నీట్ గా సింపుల్ గా ఉంది, నీట్ గా ఉందండి, చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి. కాలర్ నెక్ కొంచెం చూడండి డిఫరెంట్ గా ఇచ్చేసారు. మనం ఇంతకుముందు చూసిన అన్ని డిఫరెంట్, ఇది ఇంకా డిఫరెంట్ అండి. నెక్ వచ్చేసి వి నెక్, ఇక్కడ వచ్చేసి కాలర్ నెక్ టైప్ లో అయితే ఇచ్చేసారు. వి నెక్ ఇచ్చేసి చిన్న బటన్, ఇక్కడ వచ్చేసి బెల్ట్ మోడల్ అయితే ఇచ్చేసారు. టోటల్ గా క్రష్ మెటీరియల్. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే 3/4 హ్యాండ్స్ కాదండి, ఇంతకుముందు చూపించిన హ్యాండ్స్ కి ఈ హ్యాండ్స్ కి తేడా ఉంది. ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ లెంత్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. టోటల్ గా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఫ్లోరల్ డిజైన్ చూడండి, డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. వి నెక్, నెక్ వచ్చేసి వి నెక్ అయితే ఇచ్చేసారు. విత్ ప్యాడ్స్ అయితే ఉంటుంది. బెల్ట్ టైప్ లో అయితే ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి ప్రిల్స్ టైప్ లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఫుల్ ఫ్లేర్, ఒకసారి ఫ్లేర్ చూడండి, నాకు చూపించడానికి వస్తలేదు, ఇంత పెద్దగా ఉందన్నమాట. ఫుల్ ఫ్లేర్ కావాలి స్మూత్ ఫ్యాబ్రిక్ లో డిజైనర్ అనుకుంటే తీసుకోవచ్చు. విత్ లైనింగ్ క్లాత్ కూడా ఉంటుంది. చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ కూడా ఇంకా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. దీంట్లోనే ఇది ఒక కలర్ అండి, చాలా బాగుంది. ఇది కొంచెం చాక్లెట్ కలర్ ఆ టైప్ లో ఉంది, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇది ఇంకో కలర్, ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుందండి. విత్ బెల్ట్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫుల్ ఫ్లేర్ అయితే వచ్చేసింది విత్ ప్యాడ్స్. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూసినట్లయితే క్రీమ్ కలర్ లో అయితే వచ్చేసింది. పైన చూసుకున్నట్లయితే మొత్తం క్రష్ లాగా వచ్చేసింది అనమాట. ఫ్యాబ్రిక్ మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఫ్రిల్స్ అయితే వచ్చేసాయి. చాలా బాగుందండి, జారిపోతుంది, స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. ఫాలింగ్ మెటీరియల్ టైప్ లో అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసారు, 3/4 హ్యాండ్స్ విత్ బెల్ట్. చూడండి, చాలా పెద్దగా ఉంది ఫ్లేర్ అయితే, చాలా బాగుందండి. ఇది చూడండి, కోట్ మోడల్ అయితే వచ్చేసింది. మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ అయితే ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా సెట్ అవుతుంది. ఫేర్ గా ఉన్న, కొంచెం కలర్ తక్కువ ఉన్నా, ఎలా ఉన్నా సెట్ అవుతుంది. బ్లాక్ చూడండి, మెరూన్ కలర్, కలర్ కి కోట్ అయితే హైలైట్ ఇచ్చారండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా ఇచ్చేసారు. ఇది కూడా సీక్వెన్స్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. కోట్ కి కూడా మధ్య మధ్యలో చిన్న లైన్ టైప్ లో సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు సింపుల్ గా, చాలా బాగుందండి. మీకు ఒకవేళ మేము చూపిస్తున్న కలెక్షన్ లో ఏది కావాలన్నా వెంటనే పిక్ చేసుకోండి. కలెక్షన్ జస్ట్ నిన్ననే వచ్చేసింది, వెంట వెంటనే అయిపోతాయండి. ఎందుకంటే western frocks అయినా ఏదైనా కొంచెం వెంట వెంటనే అయిపోతున్నాయి మహేశ్వరి ఫ్యాషన్స్ లో, కాబట్టి వెంటనే తీసుకోండి. ఈ డ్రెస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వైట్ కలర్ పైన బ్లూ కలర్ అయితే వచ్చేసింది, చాలా బాగుందండి. ఫుల్ లెంత్ అయితే ఉంటుంది, మనకి లైనింగ్ క్లాత్ కూడా ఉంటుంది, విత్ బెల్ట్ అయితే ఉంటుంది. నెక్ అయితే సింపుల్ గా ఇచ్చేసారు. స్లీవ్స్ చూసుకున్నట్లయితే స్లీవ్స్ కి అయితే లైనింగ్ ఉండదండి. ఇక్కడ చూసినట్లయితే పఫ్ మోడల్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా ఈ డ్రెస్ చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్ అండి. మెయిన్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే మహేశ్వరి ఫ్యాషన్స్ లో చెప్పని అవసరమే లేదు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి డిజైన్ డిఫరెంట్ గా ఇచ్చేసారు, గవ్వలతో కూడా ఇచ్చేసారండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చేసారు. సింపుల్ గా యూనిక్ ప్యాటర్న్ లోనే ఇచ్చారు, కాకపోతే గవ్వలు ఇవి బీడ్స్ తో ఇవ్వడం జరిగింది, చాలా బాగుంది. టోటల్ డ్రెస్ కి మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేసింది. ఇక్కడ బాందిని డిజైన్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, పింక్ అండ్ గ్రీన్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. స్ట్రైట్ కట్ అండి, సైడ్స్ కి డిజైన్ గా ఇలా అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. నాట్స్ కూడా ఇచ్చేసారు. దీనికి కూడా విత్ లైనింగ్ క్లాత్ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ పీస్ అని చెప్పొచ్చు అండి. సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇంతకుముందు దీంట్లో వైట్ అయితే చూసాం కదా, ఇప్పుడు బ్లాక్ అయితే చూపిస్తున్నాను.
ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ గా అయితే ఉందండి, చాలా బాగుంది. బ్లాక్ ఇష్టం ఉన్న వాళ్ళైతే వెంటనే పిక్ చేసుకోండి. కాలర్ నెక్ అయితే వచ్చేసింది, మధ్యలో పల్స్ టైప్ లో అయితే వచ్చేసింది. చిన్నగా లేస్ అయితే ఇచ్చేసారు మధ్యలో. హ్యాండ్స్ చూసినట్లయితే ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇక్కడ చూసినట్లయితే పఫ్ ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. మధ్యలో బెల్ట్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ గా అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే విజిట్ చేయండి షాప్ కి. లైనింగ్ క్లాత్ కూడా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ డ్రెస్ కూడా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇదండి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే టోటల్ గా చూపించడం జరిగింది. ఒకవేళ మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేసి ఫ్యాబ్రిక్ అండ్ ప్రైజెస్ అయితే చెక్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే చాలా మంది ఫ్యాబ్రిక్ బయట బాగుండట్లేదు, అక్కడ బాగుంది ఇక్కడ బాగుంది అని చెప్తుంటారు కదా. సో స్పెషల్ గా మీరే వచ్చి చెక్ చేసుకుంటే ఏంటంటే ఒక ట్రస్ట్ అనేది ఉంటుంది కదా. సో అందుకనే చెప్తున్నాము. ఒకసారి అయితే చూడండి ఎలా ఉంది కలెక్షన్ అనేసి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇప్పటివరకు మహేశ్వరి ఫ్యాషన్స్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీ ముందు తీసుకురావాలి. Thanks for watching.